స్టార్ హీరోకి ఘోర యాక్సిడెంట్ తండ్రి స్టార్ హీరోకి ఘోర యాక్సిడెంట్ ఆయన కన్న తండ్రి కన్నుమూత. హీరో పరిస్థితి కూడా విషమంగా ఉంది. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే స్టార్ నటుడు అయినటువంటి సైన్ చామ్ టాకో వాహనం ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో సైన్ తండ్రి సిపి చాకో మరణించారు. అయితే ఈ ఘటనలో సైన్ ఆయన తల్లి కూడా తీవ్రంగా గాయపడినట్లుగా సమాచారం. శుక్రవారం ఉదయం సేలం బెంగళూరు జాతీయ రహదారిపై ఈ ఘటన జరిగినట్లుగా మనందరికీ తెలుస్తుంది. ఆ వాహనంలో నటుడు, అతని సోదరుడు, తల్లి, తండ్రి, డ్రైవర్ కూడా ఉన్నారు. అయితే సైన్ కుటుంబం ఎర్నాకుళం నుండి బెంగళూరుకు వెళ్తుండగా ముందు వెళ్తున్నటువంటి లారీని అయితే వీళ్ళ కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో సైన్ రెండు చేతులు విరిగిపోయినట్లుగా కూడా సమాచారం. అయితే గాయపడిన వారిని పాల్కోట్ ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పలు తెలుగులోనూ కూడా చాకో నటించారు. అయితే దసరాలో విలన్గా కూడా ముఖ్యంగా నటించారు. ఇటీవలే డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి విడుదలైన చాకో ఇవాళ ప్రమాదానికి అయితే గురయ్యారు. ఈ ఘటనలో ఆయన తండ్రి మృతి చెందగా సైన్, అతని తల్లి కూడా గాయపడ్డారు. శుక్రవారం ఉదయం సేలం బెంగళూరు జాతీయ రహదారిపై ఈ ప్రమాదం జరిగినట్లుగా సమాచారం. మలయాళంతో పాటు తెలుగు, తమిళ భాషలలో కూడా అనేక చిత్రాల్లో నటించాడు. తెలుగులో నేచురల్ స్టార్ నాని నటించిన దసరా చిత్రంలో విలన్ పాత్రలో అయితే అతను అదరగొట్టాడు. ఈ సినిమాతో తెలుగులో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇటీవలే పలు వివాదాల్లో కూడా చిక్కుకున్నాడు సైన్. డ్రగ్స్ కేసుతో పాటు మలయాళీ నటి సైతం తీవ్ర ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరెన్నో వార్తల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.